పాడుబుద్ధి. ఒక ఊళ్ళో పోలయ్య అనే పశువుల కాపరి ఒకడుండేవాడు. అతడు చాలా బుద్ధిమంతుడు. పశువుల్ని రోజూ ఊరి పక్కన ఉన్న అడవికి ఉదయాన్నే తోలుకుపోయి సాయంకాలానికల్లా తిరిగి ఇంటికి తోలుకొచ్చేవాడు. ఒకనాడు పోలయ్య పశువుల్ని మేతకు వదిలి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. సన్నగా వాన పడసాగింది. కాసేపటికల్లా ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. పెళపెళమని ధ్వనితో పోలయ్యకు 5-6 గజాల ఎడంగా ఒక పిడుగు పడింది. పోలయ్యకి కళ్ళు బైర్లు కమ్మినాయి. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకుని చుట్టూ కలయ చూశాడు. వాన తగ్గిపోతోంది. పోలయ్య లేచి ఆ పిడుగుపడిన స్థలం దగ్గరకు వెళ్ళాడు. పిడుగుపాటు వల్ల కాలిపోయిన ఆ స్థలంలో ఏదో మెరుస్తున్నట్టు కనిపించి వంగి చూశాడు. అది బంగారు ఉంగరం. పోలయ్యకు పట్టలేనంత ఆనందం కలిగింది. ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకుని చూశారు. గుండ్రని నీలపురాయి పొదిగి ఎంతో ముచ్చటగా ఉంది ఆ ఉంగరం. సంతోషంతో తబ్బిబ్బవుతూ పోలయ్య పశువుల్ని తోలుకొని ఇంటికి బయలుదేరాడు. వేలికి పెట్టుకున్న ఉంగరాన్ని సరదాగా కిందకి మీదకి తిప్పసాగాడు. గ్రామాన్ని సమీపించేసరికి ఇద్దరు ముగ్గురు గ్రామస్తులు ఎదురయ్యారు. వాళ్లు పశువులకేసి అనుమానంగా చూసి పోలయ్య ఏమయ్యాడు అంటూ ఆశ్చర్యపడ్డారు. పశువుల వెనక వస్తున్న పోలయ్యకు వాళ్ల మాటలు వింతగా తోచాయి. ఆ సమయంలో అతడు ఉంగరానికి పొదగబడిన నీలపురాయి అరచేతి వైపునకు తిప్పి ఉంచాడు. మళ్లీ యథాలాపంగా నీలపురాయిని వేలి పైభాగానికి తిప్పాడు. అరే పోలయ్య, ఎంతసేపు ఎక్కడున్నావ్? ఇట్టే మాయమై ఇట్టే కనపడుతున్నావే అన్నారు గ్రామస్తులు. పోలయ్య ఆ మాటలతో ఉంగరంలోని రహస్యం గ్రహించాడు. ఉంగరానికి ఉన్న నీలపురాయిని అరచేతి వైపుకు తిప్పితే తను అదృశ్యమవుతాడు, ఎవరికంటికి కనపడడు. ఆనాటి వరకు ఎంతో బుద్ధిమంతుడుగా ఉంటున్న పోలయ్యలో ఈ ఉంగరంలోని రహస్యశక్తి గ్రహించేసరికి దురాలోచనలు ప్రారంభమయ్యాయి. తను చేయదలుచుకున్న దుర్మార్గపు పనులు ఎవరికంటా పడకుండా చేయవచ్చు కనుక తను ఇక ఎవరికీ భయపడవలసిన అవసరం లేదనుకున్నాడు. ఆ రాత్రి ఊరంతా మాటుమడిగిన తర్వాత పోలయ్య బయలుదేరాడు. ఉంగరానికి ఉన్న నీలపు రాయిని అరచేతి వైపుకు తిప్పితే ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక అలా తిప్పుకున్నాడు. చేతిలో మంచి లావైన దుడ్డుకర్ర పట్టుకున్నాడు. సరాసరి నందయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఒకమారు నందయ్య జొన్నచేను పోలయ్య పశువులు పాడుచేస్తే అందుకు నందయ్య తిట్టాడు. ఆ కోపం తీర్చుకునేందుకు ఇదే మంచి అదును అనుకున్నాడు పోలయ్య. పోలయ్య తలుపు తట్టగానే నిద్రకళ్లతో లేచి తలుపు తెరిచాడు నందయ్య. గోడ పక్కనే దుడ్డుకర్రతో అదృశ్యుడై నిలబడి ఉన్న పోలయ్య అమాంతం నందయ్య నెత్తిన ఆ దుడ్డుకర్రతో బాదాడు.
చచ్చాన్రా బాబో అంటూ నందయ్య కూలిపోయాడు. ఇక అక్కడ్నుంచి బయలుదేరి పోలయ్య సరాసరి చిల్లర దుకాణం పెట్టుకు బతికే చలమయ్య ఇంటికి వెళ్ళాడు. చలమయ్య ఇంటి తలుపు ఓరవాకిలిగా ఉంచి గదిలో కూర్చొని డబ్బు లెక్క పెట్టుకుంటున్నాడు. పోలయ్య మెల్లిగా తలుపు నెట్టుకుని గదిలోకి వెళ్ళాడు. అదృశ్యంగా ఉన్న పోలయ్యను చలమయ్య చూడలేడు కదా. అతడు డబ్బంతా లెక్కించి ఒక మూటకట్టి పెట్టెలో పెట్టి ఆ పక్కనే నిద్రపోయేందుకు పడుకున్నాడు. చలమయ్యకు బాగా నిద్రపట్టే వరకు అక్కడే నక్కి ఉండి తర్వాత మెల్లగా పెట్టి తెరిచి ఆ డబ్బుల మూట తీసుకుని బయటకు వచ్చేశాడు పోలయ్య. ఇక ఆ రాత్రికి చాలు అనుకుని ఇంటికి వచ్చి నిద్రపోయాడు. తెల్లవారింది. గ్రామం అంతా నందయ్య తల పగలటాన్ని గురించి, చలమయ్య డబ్బు పోవడాన్ని గురించి వింతగా చెప్పుకోసాగారు. పోలయ్య కూడా ఏమీ తెలియనట్టు వాళ్లతో చేరి, ఆ అలాగా, వింతగా ఉందే అంటూ తనలో తాను నవ్వుకోసాగాడు. తనకు దొరికిన ఉంగరం సహాయం చేత పగలైనా ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక పోలయ్య ఇప్పుడు పట్టపగలే దొంగతనాలకు తయారయ్యాడు. మెడనిండా నగలు పెట్టుకుని చెరువుకు నీళ్లకోసం వెళుతున్న ఇద్దరు ముగ్గురు స్త్రీలను చూసి, నా పంట పండిందిలే అనుకున్నాడు పోలయ్య. అదృశ్యంగా వాళ్లను సమీపించి వాళ్ల మెడలోని బంగారు గొలుసుల్ని తెంచుకున్నాడు. దొంగ దొంగ అని ఆ స్త్రీలు అరిచినా కనపడని ఆ దొంగను ఎవరూ పట్టుకోలేకపోయారు. పట్టపగలే ఇంత ఘోరం జరిగేసరికి ఆ గ్రామస్తులంతా హడలిపోయారు. ఎవరికీ ఏం చేసేందుకు తోచలేదు. కనపడని దొంగను ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? పోలయ్య ఇక తన దెబ్బకు తిరుగులేదనుకున్నాడు. పశువుల కాపరి పోలయ్య క్రమేణా పగటి చుక్క, రేచుక్కలాంటి గజదొంగగా మారిపోయాడు. అడవికి తోలిన పశువుల్ని అడవిలోనే వదిలేసేవాడు. ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోవటం, ఆకలైనప్పుడు అదృశ్యంగా ఏ ఇంట్లోనో చొరపడి కడుపు నిండా మెక్కటం, పట్టపగలే నిర్భయంగా దొంగతనాలు చేయటం నిత్యకృత్యం అయిపోయింది. ఇలా కొన్నాళ్లు జరిగేసరికి ఇక ఆ చిన్న గ్రామంలో తను దొంగలించదగిన విలువైన వస్తువులేవీ పోలయ్యకు కనపడలేదు. పక్క గ్రామపు జమీందారు కోటలో నగానట్రా దొరుకుతుందని అతడికి తెలుసు. మరునాడే పోలయ్య అదృశ్యంగా కోటలో చొరబడ్డాడు. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకున్నాడు. రోజుకొక చోటు చొప్పున ధనాగారంలో డబ్బుతో మొదలుపెట్టి రాణివాసంలోని స్త్రీల నగలు, చీరలు దొంగలించసాగాడు. కోటలో హాహాకారాలు బయలుదేరాయి. ఎంతమందిని కాపలా పెట్టినా ప్రయోజనం లేకపోయింది. ఒకనాడు పోలయ్య కోటలో ప్రవేశించేసరికి అంతా గుసగుసలాడుకుంటున్నారు. కోటలోని విలువైన ఆభరణాలు, వస్తువులు అన్నీ ఒక గదిలో పెట్టి బలమైన కాపలా పెడతారు అని.
పోలయ్యకు ఈ వార్త మంచి ఉత్సాహాన్ని కలిగించింది. కోట అంతా గాలించే కన్నా అన్నీ ఒకే గదిలోకి వస్తే దొంగలించటం సులువు అనుకున్నాడు. చీకటి ఎప్పుడు పడుతుందా అని కనిపెట్టుకు కూర్చున్నాడు. చీకటి పడింది. జమీందారు, దివాను ఒక పెద్ద భోషాణాన్ని పట్టించుకుని వచ్చి ఒక గదిలో పెట్టించారు. వేచి ఉన్న పోలయ్య గదిలో ఒక మూల నక్కాడు. కాసేపటికల్లా తలుపులు బిగించి జమీందారు, దివాను వెళ్ళిపోయారు. పోలయ్య మారుతాళపు చెవితో భోషాణాన్ని తెరిచాడు. ఆశ్చర్యం! అందులో ఒక పూచిక పుల్ల కూడా లేదు. వాడు మోసపోయానని గ్రహించాడు. అయినా తెల్లవారి తలుపులు తెరిచిన తర్వాత బయటకు వెళ్ళొచ్చని ధైర్యంగా కూర్చున్నాడు. పాపం వాడికి జమీందారు, దివాను వేసిన ఎత్తు తెలియదు. తెల్లవారింది, చీకటి పడింది, మళ్లీ తెల్లవారింది, మళ్లీ చీకటి పడింది. అలా ఎన్నో పగళ్ళు రాత్రులు గడిచాయి కాని ఆ తలుపులు ఎవరూ తెరవలేదు. ఆకలి దప్పులతో అలమటించి తన పాపం పండినందుకు ఏడుస్తూ ఆ గదిలోనే కృశించి కృశించి మరణించాడు పోలయ్య.